సింహాచలం సింహాద్రి అప్పన్న ఆలయంలో శుక్రవారం ప్రత్యేక పూజలు చేశారు. సాయంత్రం నుంచి ఆలయ ఆవరణలో వేద పండితులు వేద మంత్రాలు, నాదస్వరం నడుమ అమ్మవారి బేడ తిరువీధి మహోత్సవం చేపట్టారు. తిరువీధి ఉత్సవంలో వేద పండితులు దివ్య ప్రబంధ గానం చేశారు. తిరువీధి ఉత్సవంలో అమ్మవారికి భక్తులు ప్రత్యేక హారతులు అందజేసి స్వామిని దర్శించుకుని పులకరించారు. సింహాచలం సింహాద్రి అప్పన్న ఆలయంలో శుక్రవారం ప్రత్యేక పూజలు చేశారు. సాయంత్రం నుంచి ఆలయ ఆవరణలో వేద పండితులు వేద మంత్రాలు, నాదస్వరం నడుమ అమ్మవారి బేడ తిరువీధి మహోత్సవం చేపట్టారు. తిరువీధి ఉత్సవంలో వేద పండితులు దివ్య ప్రబంధ గానం చేశారు. తిరువీధి ఉత్సవంలో అమ్మవారికి భక్తులు ప్రత్యేక హారతులు అందజేసి స్వామిని దర్శించుకుని పులకరించారు.